నిడదవోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మేడవరపు భద్రందొర అధ్యక్షతన ఓట్ల దొంగ గద్దె దిగు అనే నినాదంతో పార్టీ మీద గణేష్ చౌక్ వద్ద నుండి సంత మార్కెట్ వద్దనున్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిరసనలు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్, బీజేపీ కుమ్మక్కై ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని వారి ఇరువురి దిష్టిబొమ్మలను శవాల యాత్రగా కొనసాగిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, రాష్ట్ర కిసాన్ విభాగం ఉపాధ్యక్షులు కాకర్ల శ్రీహరిబాబు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యులు అమర్ జహాం బేగం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన అధ్యక్షులు బిల్డర్ బాబీ, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు శాఖ పుల్లారావు, రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, జిల్లా social media coordinator Agarwal Hiralal, Kovvur నియోజకవర్గ కోఆర్డినేటర్ పసి ఉల్లాబేగ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోత శారద, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, మండల అధ్యక్షులు భావన రమేష్, పెరవలి మండల అధ్యక్షులు బుద్ధన లక్ష్మణరావు, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ జేటీ రామారావు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ అన్వర్ ఖాన్, నియోజకవర్గ ఎస్సీ విభాగం అధ్యక్షులు కాకే కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా సిఐడి కానివ్వండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా తన గుప్పిట్లో పెట్టుకుని కేవలం ఎలక్షన్ కమిషన్ వాళ్ళ యొక్క ఇచ్చినటువంటి ఓట్లు, దొంగ ఓట్లతోటే ఈయన ఈ 11 సంవత్సరాలు కూడా ప్రధానమంత్రిగా కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ గుజరాత్ లో కానివ్వండి, లేకపోతే బీహార్ లో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా 4-5 వేలు, 3-5 వేలు ఓట్లు జాయిన్ చేయడం జరిగింది. అలా ఓట్లు జాయిన్ చేయడం వల్ల వీళ్ళకి ఎంతవరకు మెజారిటీ ఉంటుందో, ఎంతవరకు ఓటర్స్ వాళ్ళకి ఓటేసే వాళ్ళు కావాలో వాళ్ళందరినీ కూడా డోర్ నెంబర్ లేని జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు ఓటర్స్ గా జాయిన్ చేయడం జరుగుతుంది. అలాగే తండ్రి పేరు రాసి కూడా మీ పేరు రాసి ఓటర్స్ కి మీ తండ్రి పేరు దగ్గర ఎలక్షన్ కమిషన్ అని చెప్పి కూడా రాసేసారు. అంత దారుణంగా ఇవాళ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఏదైతే ఎలక్షన్ కమిషనర్ ఉన్నాడో అతను అమిత్ షాకి పిఏ. అమిత్ షా దగ్గర కూర్చోబెట్టే కూర్చుని, నుంచోబెట్టే నుంచే వ్యక్తిని ఇవాళ ఎలక్షన్ కమిషనర్ గా అపాయింట్ చేసి ఈ దేశాన్నంతా కూడా నరేంద్ర మోడీ గారు సర్వనాశనం చేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు ఒక్కరానికి ఈ దేశాన్ని నాశనం చేయట్లేదు. నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని అయిన తర్వాత ఆయన కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఇండస్ట్రీస్ ఏమీ లేవు, గవర్నమెంట్ ఇండస్ట్రీస్.
గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆదానికి ముఖేష్ అంబానీకి అంటగడుతున్నాడు. అలాగే ఈ భారతదేశంలో ఏ ప్రధాని కూడా ఇన్ని దేశాలు తిరగలేదు. ఇతను 140 దేశాలు పర్యటించి ఇతను సాధించింది ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. దగ్గర దగ్గర ఇతను పర్యటనకి 240 కోట్ల రూపాయలు కేవలం ఇతను పర్యటనకి ఈయన ఖర్చు పెట్టడం జరిగింది. మనకి ఎలక్షన్ ముందు ఫస్ట్ స్టార్టింగ్ టైంలో చెప్పాడు, ప్రతి ఇంటికి విదేశాల్లో ఉన్నటువంటి దొంగ సొత్తు తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షలు వేస్తాను డిపాజిట్ అని చెప్పాడు. కానీ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు వేయలేదు. ప్రజలందరూ కూడా అఘోర పక్షుల్లా ఎదురు చూస్తున్నారు, నరేంద్ర మోడీ 15 లక్షలు ఎప్పుడు వేస్తాడా అని చెప్పి. ఈ 11 సంవత్సరాల్లోనూ విదేశాల్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ ఎంత అంటే ఒక్కొక్కరికి మన ఇండియాలో ఒక్కొక్క కుటుంబానికి 45 లక్షల రూపాయలు వేయచ్చు, అంత బ్లాక్ మనీ పెరిగిపోయింది. ఇవాళ భారతదేశాన్ని మోసగించి విదేశాల్లోకి డబ్బు తీసుకెళ్లిపోయిన వాళ్ళు 20 మంది ఉంటే అందులో 18 మంది గుజరాత్ వాళ్ళే. నరేంద్ర మోడీకి సంబంధించి మోడీ పేర్లు ఉన్న వాళ్ళు 60 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన భారతదేశాన్ని దోసి వాళ్ళందరూ కూడా విదేశాల్లో బ్లాక్ మనీ అంతా కూడా స్టోర్ చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఈవేళ భారతదేశంలో సామాన్యమైన రైతు బాకీ కట్టకపోతే వాళ్ళు ఇల్లు ఎలా వేస్తారు, పొలం ఎలా వేస్తారు. అదే నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి గుజరాత్ వ్యక్తులకి దగ్గర దగ్గర 16 లక్షల కోట్ల రూపాయలు ఈవేళ బాకీలు రద్దు చేయడం జరిగింది. మరి ఈ రకంగా భారతదేశాన్ని అనేక రకాలుగా దోచేస్తూ ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. మరి అంతేకాకుండా ఇంతవరకు కాంగ్రెస్ గవర్నమెంట్ 60 సంవత్సరాలు ఉంటే వాళ్ళు చేసిన అప్పు కేవలం 15 లక్షల కోట్ల రూపాయలు. కానీ ఇది వచ్చిన 11 సంవత్సరాల్లోనే 347 లక్షల కోట్ల రూపాయలు ఇతను బాగా అప్పులు చేశాడు. ప్రపంచంలో ఏ దేశానికి ఇన్ని అప్పులు లేవు, అన్ని అప్పులు మన భారతదేశానికి ఇతను చేయడం జరిగింది. ఇవాళ ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ ని చేతిలో పెట్టుకుని ప్రజలందరినీ మోసం చేస్తున్న నరేంద్ర మోడీ గారు వెంటనే గద్దె దిగాలని కోరుతూ మన ఏఐసిసి వారి పిలుపు మేరకు రాహుల్ గాంధీ గారు, మరి ఖర్గే గారి యొక్క పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేయడం జరిగింది. ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ కి మరి ఈ రకమైన పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. ఆ పాంప్లెట్ ని వెనకాల మరి సిగ్నేచర్స్ కనీసం ఈ జిల్లాకి 1,00,000 సిగ్నేచర్స్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా ఈ జిల్లాలో 1,00,000 కంటే ఎక్కువ సిగ్నేచర్స్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Side frame.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రంధర, నిడదవోలు నియోజకవర్గ కోఆర్డినేటర్ అండి. మరి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం చూస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళు చేసిన మోసాలు, వీళ్ళు చేసిన అరాచకాలు, ఈ దొంగ ఓట్లు ఎన్ని అని ప్రజలు గ్రహించారండి. ఎప్పుడు రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేద్దామా అని చూస్తున్నారండి. ఈ సందర్భంగా బీహార్ రాష్ట్రంలో చూసుకుంటే బ్రహ్మరథం పడుతున్నారండి. అక్కడ మినిస్టర్ తరుగుబట్టే స్టేజ్కి వచ్చారండి ప్రజలు అక్కడ. అంటే నిజాలు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళకి రోజులు దగ్గరికి వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాండి. ఇక రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాయండి, ఈ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు సీఎం అవుతారని మేము ప్రగాఢంగా భావిస్తున్నామండి. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ఓటు చోరీ అన్నది అసలు మనం ప్రదేశంలో ఉన్నామో లేదా అనిపిస్తుందండి. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో ఒకటేనండి, ఈ దేశానికి పట్టిన దరిద్రం వదలాలంటే ఈ బీజేపీ పోవాలి. ఈ బీజేపీ పోవాలంటే ఏం చేయాలండి? మనలో మార్పు వచ్చింది కాబట్టి మనందరం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నానండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.